blouse cutting video చూసినప్పుడు blouse cutting వచ్చినట్టుగానే అనిపిస్తుంది, నేను ట్రై చేసినప్పుడు కన్ఫ్యూజ్ అవుతున్నాకే అని అడుగుతున్నారు. సో అలాంటి వాళ్ళకి కన్ఫ్యూజ్ కాకుండా ఉండాలి అంటే ఒక్కసారి ఈ వీడియో అయితే క్లియర్గా చూడండి, ఫస్ట్ నుండి లాస్ట్ వరకు ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఇది వచ్చేసి మనకి కొలత blouse. ఆల్రెడీ ఇక్కడ నేను మార్కింగ్ పెట్టినాను కదా, ఇక్కడ చూడండి బ్యాక్ పార్ట్లో నేను one two three four five అని పెట్టినాను. ఇవి ఏ విధంగా తీసుకోవాలి అని చూడండి. సో ఫస్ట్ మనం తీసుకోవాల్సిన దేంటి అంటే blouse యొక్క పొడుగు. blouse యొక్క పొడుగు ఎక్కడ నుండి, భుజం దగ్గర నుండి ఇక్కడ కింద మనకి వెనకాల డాట్ అనేది స్టిచ్ చేస్తాం. ఇక్కడ వరకు ఇలా స్ట్రైట్గా పట్టుకోవాలి. చూడండి ఇప్పుడు ఇక్కడ నుండి ఇక్కడికి పట్టుకున్నాం కదా, ఇది వచ్చేసి మనం ఫస్ట్ నెంబర్, ఇది మన పొడుగు, ఇది అర్థమైంది కదా. నెక్స్ట్ నడుము కొలత తీసుకు, సెకండ్ ఏంటి ఇక్కడ కింద నడుము కొలత. నడుము కొలత ఏ విధంగా అంటే ఈ blouse యొక్క వెనకాల భాగం ఉంది కదా, ఈ blouse యొక్క వెనకాల భాగంని ఇలా మధ్యలోకి మలిచేయండి. మధ్యలోకి మలుచుకొని ఇక్కడ నుండి ఇది ఎక్కడి వరకు ఉందో అక్కడ వరకు మార్కింగ్ పెట్టుకోండి. అర్థమవుతుంది కదా. ఇక్కడ వరకు మార్కింగ్ పెట్టుకున్న తర్వాత దీనికి వన్ ఇంచ్ అనేది ఎక్స్ట్రా యాడ్ చేసుకోవాలి. ఎందుకు వన్ ఇంచ్ ఎక్స్ట్రా యాడ్ చేసుకోవాలి అంటే blouse యొక్క వెనకాల భాగంలో మనం ఇక్కడ డాట్ అనేది స్టిచ్ చేస్తాం. సో డాట్ అనేది స్టిచ్ చేసినప్పుడు వన్ ఇంచ్ ఫ్యాబ్రిక్ అనేది లోపలికి వస్తుంది. అందుకే ఇక్కడ ఉన్న కొలతకి ఇక్కడ వన్ ఇంచ్ అనేది ఎక్స్ట్రా యాడ్ చేసుకోవాలి. ఇది మనం చేయాల్సిన సెకండ్ పాయింట్. నెక్స్ట్ ఇప్పుడు ఈ విధంగా ఫోల్డ్ చేసినాం కదా, ఈ విధంగా ఫోల్డ్ చేసినాక ఇది మిడిల్ పాయింట్. ఈ మిడిల్లో స్ట్రైట్ ఇట్లా పట్టుకోండి, ఎందుకంటే గల్లా కొలుచుకోవడం అనేది మీకు కొంచెం కష్టమవుతుంది. అందుకోసం ఏం చేయాలి, ఈ గల్లా యొక్క కింద మిడిల్లో ఇది ఎంత ఉందో చూసుకుందాం. చూడండి ఇక్కడ పై లైన్ ఉంది కదా, ఈ పైన లైన్ దగ్గర నుండి ఎక్కడి వరకు ఉంది, ఈ ప్లేస్ వరకు ఉంది. దీనికంటే పావించ్, ఇక చూడండి కనబడుతుంది మీకు, ఇక్కడ వరకు ఉంది. దీనికంటే పావించి పైకి తీసుకుందాం. ఎందుకు అంటే మనం blouse స్టిచ్ చేసేటప్పుడు హెమ్మింగ్ కానీ పైపింగ్ కానీ చేసినప్పుడు లోపలికి పోతుంది, అందుకోసమే ఈ విధంగా తీసేసుకోవాలి. ఇది మనం తీసుకున్న మూడో కొలత. నెక్స్ట్ నాలుగో కొలత అనేది మీకు మోస్ట్ ఇంపార్టెంట్ కొలత. సో నాలుగో కొలత ఎక్కడ తీసుకోవాలి అంటే ఫస్ట్ ఈ పొడుగు, ఈ చంక యొక్క పొడుగు ఉంటాయి కదా, అంటే ఈ పొడుగు ఉంటాయి కదా, ఈ సైడ్ జాయింట్ పొడుగు ఎంత ఉందో ఫస్ట్ ఇట్లా ఎక్కడ నుండి ఇక్కడ వరకు ఉందనుకోండి, దీనికంటే ఒక హాఫ్ ఇంచ్ పైకి తీసుకోవాలి. ఎందుకు అంటే ఈ చేతులు అనేవి ఈ వెనకాల భాగానికి కుట్టేసినప్పుడు హాఫ్ ఇంచ్ అనేది లోపలికి వస్తుంది, అవునా? అందుకోసం ఇక్కడ మార్కింగ్ పెట్టుకోండి. ఇక్కడ ఈ ప్లేస్లో ఇక్కడ చేతి యొక్క కింది భాగంలో ఇక్కడ కుట్టు ఉంటాయి కదా, ఇక్కడ పట్టుకొని ఫస్ట్ హుక్స్ ఉంటాయి కదా, ఈ ఫస్ట్ హుక్స్ వరకు ఇక్కడ నుండి ఇలా బట్టి తీసుకోవాలి. ఇది మనం తీసుకున్న నాలుగో కొలత. అర్థమవుతుందా? ఇది నాలుగో కొలత. ఇప్పుడు ఈ నాలుగో కొలత ఎంత ఉన్నదో చెక్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ నాలుగో కొలత ఎంత ఉంది అంటే చూద్దాం మనం టేప్తోని. ఇప్పుడు ఇది ఎంత ఉంది, ఎనిమిది ఇంచులు ఉంది. ఇది ఎటు సైడు, కేవలం ఒక్క సైడు మాత్రమే, అంటే ఇటు ఎనిమిది, ఇటు ఎంత, ఇటు ఎనిమిది, ఎనిమిది ఎనిమిది పదహారు, ముందు భాగంలో పదహారు, వెనకాల భాగంలో ఎంత, వెనకాల భాగంలో కూడా పదహారు, అంటే పదహారు పదహారు కలిపితే ఎంత, ముప్పై రెండు. ఇక్కడ ముప్పై రెండు వచ్చినప్పుడు ఈ చెస్ట్ కొలత ముప్పై రెండు వచ్చినప్పుడు ఇక్కడ ఏం చేయాలి, ఇప్పుడు మార్కింగ్ పెట్టుకున్నాం కదా, ఈ వీటిని కలిపేసుకోవాలి. దీనికి సైడ్కి కూడా ఎక్స్ట్రా మార్జిన్ అనేది తీసుకోవాలి. ఇక్కడ ముప్పై రెండు వచ్చింది కదా, ఇక్కడ ముప్పై నుండి చెస్ట్ కొలత ముప్పై నుండి నలభై మధ్యలో వస్తే ఎవరికైనా ఫుల్ షోల్డర్ అనేది ఐదున్నర పెట్టుకోవాలి.
ఐదున్నర పెట్టుకొని నెక్ ఎంత తీసుకోవాలి అంటే నెక్ కోసం రెండు పాయింట్ రెండు ఇంచులు తీసుకోవాలి. ఓకే, రెండు పాయింట్ రెండు ఇంచులు తీసుకున్న తర్వాత మిగతాది వచ్చేసి మనకి ఫుల్ షోల్డర్ వచ్చేస్తుంది. లేదు షోల్డర్ అనేది కొలత blouse అంతే ఉండాలి అనుకున్నప్పుడు ఏం చేయాలి అంటే ఇక్కడ నెక్ టూ పాయింట్ టూ తీసుకుంటాం కదా, టూ పాయింట్ టూ తీసుకున్న తర్వాత ఇది ఎంత ఉందో అంత మార్కింగ్ అయితే పెట్టేసుకోవాలి. ఓకే, ఇప్పుడు ఇది వచ్చేసి మనకి ఐదో కొలత. నెక్స్ట్ ఇక్కడ ఇంకొకటి ఏంటి అంటే చంక డౌన్, ఇది ఆరో కొలతలాగా గుర్తుపెట్టుకోవాలి. ఇది ఎంత అంటే ఫస్ట్ ఒక ఐదున్నర నుండి ఐదు నుండి ఆరున్నర మధ్యలో ఉంటుంది ఎవరికైనా. ఇక్కడ నేను ఐదున్నరకి ఫస్ట్ ఇట్లా మార్కింగ్ పెట్టుకొని ఈ మూల ఉంటుంది కదా, మూల దగ్గర నుండి డీప్ నెక్ అనుకోండి వన్ పావు ఇంచు తీసుకోండి. డీప్ నెక్ తక్కువ ఉందనుకోండి వన్ అండ్ హాఫ్ ఇంచు తీసుకోండి. ఇక్కడ నుండి ఇక్కడికి ఎంత తీసుకున్నాను నేను వన్ పావు ఇంచు తీసుకున్నాను. వన్ పావు ఇంచు తీసుకొని రౌండ్గా మార్కింగ్ పెట్టుకున్నాం. ఇప్పుడు ఈ విధంగా రౌండ్గా మార్కింగ్ పెట్టుకున్నాం కదా, ఇది కరెక్టా కాదా అనేది కూడా చెక్ చేసుకోవాలి. ఎప్పుడు కూడా చెక్ చేసుకునేటప్పుడు blouse యొక్క వెనకాల భాగం ఉంటుంది కదా, ఈ blouse యొక్క వెనకాల భాగం నుండి ఇదిగోండి ఇలా పట్టేసుకొని ఇది కరెక్ట్గా వచ్చిందా రాలేదా చెక్ చేసుకోవాలి. ఇప్పుడు ఇదైతే మనకి కరెక్ట్గా వచ్చేసింది, అవును. సో ఒకవేళ కరెక్ట్గా రాలేదు మరి అప్పుడు ఏం చేయమంటారు అక్కయ్య అంటే ఈ ఏదైతే మనం ఐదున్నర తీసుకున్నామో దాన్ని కొంచెం పైకి కానీ కిందికి కానీ జరుపుకొని మనం మార్కింగ్ చేసిన చంక కొలత ఈ కొలత blouse యొక్క చంక కొలతకి పర్ఫెక్ట్గా మ్యాచ్ అయ్యే విధంగా సెట్ చేసుకోవాలి. ఇది వచ్చేసి మనకి చంక కొలత గురించి. ఈ విధంగా కట్ చేసుకుంటే మనకి blouse యొక్క వెనకాల భాగం అనేది మీకు ఎక్కడ కూడా పొరపాటు లేకుండా క్లియర్గా ఉంటుంది. ఒక్కసారి కన్ఫ్యూజ్ అయ్యే వాళ్ళు ట్రై చేయండి, ఓకేనా. ఇప్పుడు ఇది ఒక్క సైడ్కి ఎటు మనం blouse ఫోల్డ్ చేసుకున్న తర్వాత ఇటు side open part side cut చేసుకున్నాం, అవునా. ఇటు ఇంకొక సైడ్ ఉంటుంది చూడండి, ఈ ఇంకో సైడ్ వచ్చేసి మనం హ్యాండ్స్ కట్ చేసుకోవాలి. హ్యాండ్స్ కటింగ్ కోసం ఇగోండి ఇప్పుడు ఇక్కడ ఇట్లున్న దాన్ని నేను డబుల్ ఫోల్డింగ్ అయితే పెట్టేసుకున్నాం. డబుల్ ఫోల్డింగ్ పెట్టుకోవడం వల్ల ఏంటి అంటే ఒకేసారి రెండు చేతులు అయితే కట్ చేసుకోవచ్చు, అవునా. అదే విధంగా ఇక్కడ నేను ఫ్యాబ్రిక్ ఎందుకు ఇలా ఫోల్డ్ చేసుకున్నాను, రెండు కూడా ఇట్లా సమానంగా ఎందుకు ఫోల్డ్ చేసుకోలేదు అని అంటే, ఒకవేళ మనం రెండు కూడా ఇట్లా సమానంగా ఫోల్డ్ చేసుకున్నాం అనుకోండి, ఇక్కడ జాయింట్స్ అనేవి పడతాయి కదా, ఈ జాయింట్ అనేది మనకి రెండు దిక్కుల జాయింట్స్ అనేవి పడతాయి. అప్పుడు మనం స్టిచ్ అనేది నాలుగు సైడ్లు స్టిచ్ వేసినప్పుడు మనకు కొంచెం విసుగు అనేది వస్తుంది. సో అలా కాకుండా blouse స్టిచ్చింగ్ కూడా నీట్గా రావాలి అనుకుంటే ఇలా ఫోల్డ్ చేసుకుంటే కేవలం ఇటు రెండు జాయింట్స్ పడితే ఇటు జాయింట్ అయితే పడదు. స్టిచ్చింగ్ మన స్టిచ్చింగ్ ఫాస్ట్గా అవుతుంది, అదేవిధంగా ఫినిషింగ్ కూడా సూపర్గా కనబడుతుంది. అందుకోసం ఈ విధంగా ఫోల్డ్ చేసుకున్నాం కదా. ఫోల్డ్ చేసుకున్న తర్వాత ఫస్ట్ ఒక లైన్ మార్కింగ్ చేసుకున్న తర్వాత ఇంకొకటి పావించ్ డిఫరెన్స్తో ఇంకొక లైన్ మార్కింగ్ చేసుకున్నాం. ఎందుకు పావించ్ అంటే కేవలం మనం పైపింగ్ వేద్దామని అనుకుంటున్నాం కాబట్టి పావించి తీసుకున్నాం. ఇప్పుడు ఈ విధంగా తీసుకున్న తర్వాత ఫస్ట్ మనము హ్యాండ్ కొలత ఎప్పుడు కూడా మనం వెనకాల సైడ్ చూసుకోవాలి. ఇప్పుడు పొడుగు తీసుకోవాలి. ఫస్ట్ కొలత ఏంటంటే పొడుగు ఎక్కడ తీసుకోవాలి అంటే ఇక్కడ షోల్డర్ దగ్గర నుండి ఇట్లా స్ట్రైట్గా పట్టుకోండి. స్ట్రైట్గా పట్టుకొని ఇగోండి ఇక్కడ నుండి ఇక్కడ వరకు తీసుకోవాలి. దీనికంటే హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా తీసుకోవాలి. ఓకే, ఇది మనం తీసుకున్న ఫస్ట్ కొలత, హ్యాండ్లో ఫస్ట్ కొలత. నెక్స్ట్ సెకండ్ కొలత ఏంటంటే ఇట్లా ఓపెన్ పార్ట్ ఉంటాయి కదా, హ్యాండ్ మనం వేసుకున్నప్పుడు దీన్ని హ్యాండ్ యొక్క ఫిట్టింగ్, హ్యాండ్ టైట్ రౌండ్ అని కూడా అంటాం. ఇప్పుడు ఈ విధంగా తీసేసుకోవాలి. ఇది మనం తీసుకోవాల్సిన సెకండ్ కొలత. అర్థమవుతుంది కదా.
నెక్స్ట్ ఇప్పుడు ఈ హ్యాండ్ యొక్క పొడుగు ఎంత ఉంది చూడండి. హ్యాండ్ యొక్క పొడుగు నాలుగు ఇంచులు ఉంది. అంటే ఇవి షార్ట్ స్లీవ్స్. షార్ట్ స్లీవ్స్ కి చంక డౌన్ ఎంత, హ్యాండ్ యొక్క డౌన్ ఎంత తీసుకోవాలి అంటే రెండున్నర. మో చేతి వరకు ఉన్న చేతులను ఎల్బో హ్యాండ్స్ అంటాం, దానికి హ్యాండ్ యొక్క డౌన్ మూడు ఇంచులు తీసుకోవాలి. ఇంకా ఒకవేళ ఏడు ఎనిమిది ఇంచులు ఉందనుకోండి, సారీ మోచేతి వరకు ఉన్న వాటికి మూడున్నర, ఏడు ఎనిమిది ఉన్న వాటికి మూడు ఇంచులు, షార్ట్ స్లీవ్స్కు రెండున్నర. కొందరు ఇంకా క్యాప్ స్లీవ్స్ కావాలంటారు, వాళ్ళకి one and half one inch ఉండే విధంగా తీసుకోవాలి. ఇది అర్థమైంది కదా. ఇది మనం తీసుకున్న మూడో పాయింట్, హ్యాండ్ యొక్క డౌన్. నెక్స్ట్ ఈ హ్యాండ్ యొక్క డౌన్ తీసుకున్న తర్వాత ఇప్పుడు ఇక్కడ నుండి ఇక్కడికి చంక కొలత అనేది మార్కింగ్ చేసుకోవాలి. ఈ చంక కొలత ఇంతకుముందు మనం కొలత blouse యొక్క చంక కొలత బ్యాక్ సైడ్ నేర్చుకున్నాం కదా. ఇప్పుడు ఇక్కడ మార్కింగ్ చేసింది ఉంటుంది కదా, ఈ మార్కింగ్ చేసింది ఇప్పుడు ఇది ఎంత ఉందో ఒకసారి చెక్ చేసుకోండి. ఇప్పుడు ఇది ఎంత ఉంది, ఏడు పాయింట్ రెండు ఇంచులు ఉంది. సేమ్ అదే ఏడు పాయింట్ రెండు ఇంచులు అనేది ఇక్కడ తీసుకోవాలి. ఇప్పుడు ఇలా ఉంది కదా, ఏడు పాయింట్ రెండు ఇంచులు ఉంది కదా, ఈ ఏడు పాయింట్ రెండు ఇంచులు అనేది పొడుగు లైన్ పైన పెట్టాలి, జీరో అనేది ఇక్కడ పెట్టాలి. ఓకే, ఇప్పుడు ఇది వచ్చేసి మనకి ఫిట్టింగ్ అంటాం. ఈ విధంగా తీసుకున్న తర్వాత ఇక్కడ రెండించులకు ఒక మార్కింగ్, రెండున్నర ఇంచులకు ఒక మార్కింగ్ తీసేసుకొని ఇలా రెండించులు ఉంది కదా, ఈ రెండించుల వరకు స్ట్రైట్గా ఉన్నదాన్ని కొంచెం రౌండ్గా తిప్పేసుకొని డౌన్ చేసుకుంటూ ఈ పాయింట్ని కలిపేసుకోవాలి. ఇది హ్యాండ్ యొక్క పర్ఫెక్ట్ కర్వ్ అని అంటాం. అదే విధంగా ఇప్పుడు ఇది ఫిట్టింగ్ ఉన్న ఇక్కడ రెండించులు ఉంది కదా, ఇది కరెక్ట్గా మధ్యలోకి మలిచేసుకోండి. మధ్యలోకి మలుచుకొని ఇక్కడ మార్కింగ్ పెట్టుకోవాలి. ఈ మధ్యలోకి మార్కింగ్ పెట్టుకున్న తర్వాత మన blouse యొక్క నడుము కొలత ఎంత ఉందో చెక్ చేసుకోవాలి. నడుము కొలత ముప్పై కంటే తక్కువ ఉందనుకోండి, ఇక్కడ హాఫ్ ఇంచ్ తీసుకోవాలి. ముప్పై కంటే ఎక్కువ ఉంటే ముప్పావు ఇంచ్ తీసుకోవాలి. ఎందుకు ఈ విధంగా తీసుకోవాలి మరి అని అంటే ఇది వచ్చేసి మనకి లోతు తీసుకోవాలి. లోతు ఎక్స్ట్రా అనేది కట్ చేసుకోవాలి. ఎక్స్ట్రా ఎందుకు కట్ చేయాలంటే మనకి ఫ్రంట్ పార్ట్ యొక్క చంక భాగంలో ముడతలు వస్తాయి, అవునా? సో ఫ్రంట్ పార్ట్ చంక భాగంలో ముడతలు రాకుండా ఉండాలి అంటే ఫ్రంట్ హ్యాండ్ యొక్క ఫ్రంట్ సైడ్లో లోతు అనేది తీయాలి. లోతు అనేది ఈ విధంగా హాఫ్ ఇంచ్ తీసుకోవాలి. ఇది మనం తీసుకోవాల్సిన నాలుగో పాయింట్. ఇది వచ్చేసి మనకి హ్యాండ్స్ యొక్క పర్ఫెక్ట్ కటింగ్. ఏ హ్యాండ్స్ అయినా అంతే, షార్ట్ స్లీవ్స్ అయినా, ఎల్బో హ్యాండ్స్ అయినా, ఫుల్ స్లీవ్స్ అయినా ఏవైనా ఇదే విధంగా కట్ చేసుకోవాలి. ఓకే, నెక్స్ట్ ఫ్రంట్ పార్ట్ ఏ విధంగా కట్ చేసుకోవాలి చూద్దాం. సో ఇప్పుడు ఇది ఉంది కదా, ఇక్కడ మనం వెనకాల భాగం కట్ చేసుకున్నాం, ఇటు సైడ్కి హ్యాండ్స్ కట్ చేసుకున్నాం. సారీ, ఇప్పుడు ఈ ఫ్యాబ్రిక్ని ఇలా తిప్పేసుకోండి. ఈ విధంగా తిప్పేసుకున్న తర్వాత ఈ మిడిల్ పోర్ ఈ మిడిల్ ప్లేస్లో ఖాళీ ఉంది కదా, ఈ మిడిల్ ప్లేస్లో మనం కట్ చేసేసుకోవాలి. ఎట్లా అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఇది మనం సేమ్ యాజ్ it ఈజ్గా వెనకాల పార్ట్ కట్ చేసుకున్నాం అనుకోండి. ఈ వెనకాల భాగం యొక్క గల్ల కింది భాగం ఉంది కదా, ఇది ఇది ఈ బొద్దు పాటుకి ఈ ఓపెన్గా ఇక్కడ టైట్గా ఉంది కదా, దీన్ని బొద్దు పాట అంటాం. ఈ బొద్దు పాటుకి ఇలా స్ట్రైట్గా పెట్టి కట్ చేస్తే దీన్ని స్ట్రైట్ కట్ blouse అంటాం. కానీ మనకు కావాల్సింది క్రాస్ కట్. క్రాస్ కట్ అంటే ఏంటి అంటే ఇక్కడ ఇది ఉంది చూడండి, ఇది వచ్చేసి మనకి ఇక్కడ బొద్దు పాటు దగ్గర ఉండాలి. ఇలా తిప్పేసుకోవాలి. ఇప్పుడు ఇది క్రాస్ కట్ blouse. ఇప్పుడు ఈ విధంగా తీసుకున్న తర్వాత ఏంటంటే మొత్తం ఒకసారి అవుట్లైన్ బార్డర్ అయితే వేయాలి. చూడండి, నేను మొత్తం అవుట్లైన్ బార్డర్ అయితే వేసేసుకున్నాను.
ఈ విధంగా అవుట్లైన్ బార్డర్ వేసుకున్న తర్వాత ఫస్ట్ పాయింట్ చూడండి. ఇక్కడ ఇక్కడ ఫస్ట్ పాయింట్ ఏంటి అంటే గల్లా. వెనకాల blouse యొక్క గల్లా ముందు ఫ్రంట్ పార్ట్ గల్లా డిఫరెంట్ ఉంటాయి కదా. అప్పుడు ఏం చేయాలి అంటే మనం blouse యొక్క ఫ్రంట్ పార్ట్లో గల్లా ఎంత ఉన్నది అనేది చూడండి, ఇక్కడ నుండి ఇక్కడికి పెట్టేసుకోండి. ఇది వచ్చేసి మనకి గల్లా కొలత. ఇది మనం చేయాల్సిన first point. Next second point వచ్చేసి చంక దగ్గర ఏంటిది అంటే ఏ సైజు బ్లౌజ్కైనా కూడా ఫ్రంట్ పార్ట్లో లోతు అనేది తీసుకోవాలి. ఎందుకు అంటే ఫ్రంట్ పార్ట్ చంక భాగంలో ముడతలు వస్తున్నాయి అంటాం కదా, సో ఆ ముడతలు అనేవి రాకుండా ఈ విధంగా లోతు, బ్యాక్ సైడ్ ఏమో ఇది మనం ఎక్స్ట్రా ఫ్రంట్ పార్ట్ కోసం ఇట్లా కట్ చేసుకున్నాం. ఈ ఫిట్టింగ్ ఇక్కడ కట్ చేయొద్దు, ఈ ఫిట్టింగ్ దగ్గర కూడా కట్ చేయొద్దు. ఇది మనం తీసుకోవాల్సిన సెకండ్ పాయింట్. నెక్స్ట్ ఇక్కడ వరకు బ్యాక్ సైడ్ కదా, ఏ సైజు blouse అయినా కానివ్వండి, ఏ సైజు blouse అయినా ఇక్కడ నుండి కింది నుండి రెండించులకి ఒక లైన్ అయితే మార్కింగ్ చేసేసుకోండి. ఇది మనం తీసుకోవాల్సిన మూడో పాయింట్. నెక్స్ట్ ఇప్పుడు ఇది వచ్చేసింది కదా, ఇప్పుడు ఇది క్లోజ్ చేస్తాను. ఇక్కడ వరకు వచ్చేసినాం మనం. ఓకే, ఇక్కడ నుండి ఇక్కడ వరకు తీసుకున్నాం. ఇది మూడో పాయింట్ అని చెప్పినాం. ఏంటి, ఇక్కడ నుండి ఇక్కడికి రెండు ఇంచులు తీసుకున్నాం. నెక్స్ట్ ఈ విధంగా తీసుకున్న తర్వాత ఈ లైన్ నుండి ఇక్కడికి వన్ ఇంచ్కి మార్జిన్ పెట్టుకోవాలి. ఇక్కడ నుండి వన్ ఇంచ్ మార్కింగ్ పెట్టుకోవాలి. ఇది నాలుగో పాయింట్. మరి ఇటు సైడ్కి ఎంత అంటే ఇటు సైడ్కి వచ్చేసి హాఫ్ ఇంచ్ తీసుకోవాలి. ఇటు వన్ ఇంచు, ఇటు హాఫ్ ఇంచ్ తీసుకోవాలి. ఇది మనం తీసుకున్న ఐదో పాయింట్. నెక్స్ట్ అన్నిటికంటే ముఖ్యమైనది ఏంటి అంటే ఈ లైన్ ఉంది కదా, ఈ లైన్ నుండి కిందికి మనం ఫ్రంట్ పార్ట్ యొక్క పొడుగు తెలుసుకోవాలి. ఫ్రంట్ పార్ట్ యొక్క పొడుగు అనేది ఏ విధంగా తెలుసు అంటే ఇది నడుము కొలత, blouse యొక్క నడుము కొలత, కొలత blouse నడుము కొలత ముప్పై ఇంచుల కంటే తక్కువ ఉంటే ఈ లైన్ నుండి కిందికి హాఫ్ ఇంచ్ తీసుకోండి. ముప్పై కంటే ఎక్కువ ఉంటే వన్ ఇంచ్ తీసుకోవాలి. ఈ విధంగా తీసుకున్న తీసుకుంటే అది ఇప్పుడు మనం ఎంత తీసుకున్నాం, హాఫ్ ఇంచ్ తీసుకున్నాం. ఎందుకంటే ఈ blouse యొక్క నడుము కొలత ఇరవై ఎనిమిది ఉంది కాబట్టి. సో ఇది వచ్చేసి మనకి ఆరో పాయింట్. నెక్స్ట్ ఈ తీసుకున్న తర్వాత ఈ లైన్ నుండి ఏ సైజు బ్లౌజ్కైనా కూడా రెండున్నర ఇంచులకి మార్కింగ్ పెట్టుకోవాలి. రెండున్నర ఇంచులకి మార్కింగ్ పెట్టుకోండి ఏ సైజ్ అయినా. తర్వాత ఇక్కడ నుండి మళ్ళీ ఈ పాయింట్ నుండి ఇక్కడికి కూడా నేను రెండున్నర తీసుకున్నా. ఎందుకంటే నడుము కొలత ఇరవై ఎనిమిది కంటే తక్కువ ఉంది కాబట్టి రెండున్నర, సారీ ముప్పై కంటే తక్కువ ఉంది కాబట్టి రెండున్నర, ముప్పై కంటే ఎక్కువ ఉంటే పాదొక మూడు ఇంచులు తీసుకోండి. ఓకే, ఇది మనం తీసుకున్న ఏడో పాయింట్. ఇప్పుడు ఇదంతా తీసుకున్నాం కదా, తీసుకున్న తర్వాత డాట్స్ మార్కింగ్ చేసుకోవాలి. డాట్స్ కోసం ఈ మెయిన్ డాట్ యొక్క పొడి ఎంత తీసుకోవాలి, రెండున్నర ఇంచులు తీసుకోవాలి. ఈ పాయింట్స్ని కలిపేసుకోండి. నెక్స్ట్ ఇక్కడ ఇది ఉంది కదా, ఇది మధ్యలో కరెక్ట్గా ఈ ఇది కరెక్ట్గా మిడిల్లోకి ఫోల్డ్ చేసుకొని ఇది మార్కింగ్ అనేది పెట్టుకోవాలి. ఇది ఒక పొడుగు కూడా రెండున్నర. ఇది వచ్చేసి మనకి ఇవి రెండింటికి ట్రయాంగిల్ షేప్లో ఉండే విధంగా ఇక్కడ ఈ డాట్, ఈ ప్లేస్లో ఫోర్త్ డాట్ అనేది తీసుకోవాలి. ఇప్పుడు డాట్స్ మార్కింగ్ పెట్టుకున్నాం కదా, డాట్స్ మార్కింగ్ పెట్టుకున్న తర్వాత ఇక్కడ ఏంటి ఎయిత్ నైన్ పాయింట్స్ చెప్పాలి. ఇంకా కొందరు హుక్స్ కాజా పట్టి మధ్యలో గ్యాప్ వస్తుంది అంటున్నారు. సో హుక్స్ కాజా పట్టి మధ్యలో గ్యాప్ రాకుండా ఇటు సైడ్కి ఒక పావించి ఎక్స్ట్రా తీసుకొని ఇక్కడ నుండి ఇలా క్రాస్లా కలుపుకోవాలి. ఇది మనం తీసుకున్న ఎనిమిదో పాయింట్. నెక్స్ట్ ఇటు సైడ్కి చూడండి, సైడ్ జాయిన్ చేసేటప్పుడు కొందరు ప్రాబ్లం అవుతుంది అంటున్నారు. సో చిన్న సైజు blouse అనుకోండి హాఫ్ ఇంచు, పెద్ద సైజు అనుకోండి ముప్పావు ఇంచు తీసుకొని ఇక్కడ నుండి ఇక్కడికి ఇట్లా క్రాస్లో కలిపేసుకోవాలి. ఇది మనం తీసుకున్న తొమ్మిదో పాయింట్. ఇదంతా అయిపోయిన తర్వాత కొందరు ఏమంటారు అంటే హుక్స్ కాజా పట్టి ఒక పొడుగు పెద్దగా అవుతుంది తగ్గించండి అని చెప్తారు. అప్పుడు ఏంటి అంటే ఇదంతా మార్కింగ్ అంతా అయిపోయిన తర్వాత ఇక్కడ ఒక హాఫ్ ఇంచు పైకి మార్కింగ్ పెట్టేసుకొని ఈ విధంగా కలిపేసుకోవాలి. ఫస్టే తీసుకోవచ్చు కదా అంటే ఫస్టే తీసుకోవడం వల్ల ఇక్కడ ఉన్న డాట్ ఉంటుంది చూడండి, ఈ డాట్ అనేది పైకి జరిగిపోతుంది. సో పైకి జరిగిపోవడం వల్ల ఏంటి అంటే మనం చెస్ట్ పాయింట్ని చూసినట్టు ఉండకుండా పైకి వెళ్ళిపోతుంది, అప్పుడు కరెక్ట్గా ఉండదు. ఓకే, నెక్స్ట్ ఇంకేం కావాలి మనకి? షేప్ బెల్ట్లు కావాలి. షేప్ బెల్ట్ ఎట్లా తీసుకోవాలి అంటే blouse యొక్క వెనకాల భాగం పొడుగు ఎంత ఉందో అంత పొడుగు అయితే తీసేసుకోవాలి. ఇది యాక్చువల్ దీనికి కొలత కాదు, వేరేది. ఎంత ఉందో అంత పొడుగు అయితే తీసుకోండి. తీసుకున్న తర్వాత ఇది ఎక్కడ జాయింట్ చేస్తాం? ఇక్కడే కదా. ఒకటి వచ్చేసి హుక్స్ సైడ్ వస్తుంది, ఇంకొకటి వచ్చేసి సైడ్ జాయింట్ సైడ్ వస్తుంది. ఈ హుక్స్ కాజా సైడ్ ఉన్నప్పుడు ఇది ఒక పొడుగు ఎంత ఉండాలి అంటే మూడున్నర ఇంచులు ఉండాలి. ఇటు సైడ్ జాయింట్స్కి ఎంత ఉండాలి అంటే మూడు ఇంచులు. ఇటు మూడున్నర, ఇక్కడ మూడు. నెక్స్ట్ ఇక్కడ మెయిన్ డాట్ ఉంది కదా, ఈ మెయిన్ డాట్ ఇక్కడ నుండి ఎంత డిస్టెన్స్లో ఉందో చూసుకోండి. ఇక్కడ నుండి ఇక్కడ ఉంది. సో ఈ ప్లేస్లో దీని యొక్క వెడల్పు అనేది రెండున్నర లేదంటే రెండు పావు ఇంచులు తీసుకొని ఇలా కలిపేసుకుంటే ఇది వచ్చేసి మనకి షేప్ బెల్ట్. ఈ విధంగా మీరు కనుక నేర్చుకుంటే ఖచ్చితంగా షాప్ పెట్టుకోవచ్చు, సక్సెస్ కావచ్చు. ఇంకా ఏమైనా డౌట్ ఉంటే మీరు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి, అక్కడ డిస్కస్ చేసుకుందాం. ఓకే, అదేవిధంగా నచ్చితే మాత్రం లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మన ఛానల్ని ఫస్ట్ టైం చూసే వాళ్ళు ఎవరంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.